బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉందని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రెడ్డి అన్నారు మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని దాదాపు పదిహేను చలివేంద్రాలను ప్రజల దాహాన్ని తీర్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు మల్కాజ్గిరిలో భారీగా కార్యకర్తల నాయకులతో బైకులతో ర్యాలీగా వెళుతూ ఈస్ట్ ఆనంద్బాగ్ సఫిల్గూడ గౌతమ్ నగర్ మల్కాజ్గిరి చౌరస్తాలలో చలివేంద్రాలను స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరుంధతి హాస్పిటల్ ద్వారా వైద్యాన్ని అందిస్తూ ఎలా సేవ చేసుకుంటున్నానో అదే స్ఫూర్తితో మా నాయకులు కూడా నియోజకవర్గంలో పాదచారులకు ప్రజలకు దాహాన్ని తీర్చేందుకు స్వచ్ఛందంగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి సేవ చేయడం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు ఆధ్వర్యంలో వన్ నైన్ డివిజన్లో చలివేంద్రం ఏర్పాటు చేయడానికి ఇక్కడ పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇక్కడ రావడం జరిగింది ఇలా నేను చూస్తున్నాను మల్కాజ్గిరి నియోజకవర్గం మొత్తంలో మా యొక్క నాయకులు ఇవాళ ఒక పదిహేను దాకా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మేము ప్రజలతో ఉన్నాం ప్రజల సేవ చేయడానికి ఉన్నాం అని పెద్ద ఎత్తున తెలియజేసుకుంటున్నారు నిజంగా చాలా గర్వంగా ఉంది ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉండడం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం ఇటువంటి అందరి నాయకులకు నాయకత్వం వహించడం నాకు నిజంగా గర్వంగా ఉంది ఏ విధంగా అయితే నేను అరుంధతి హాస్పిటల్లో ప్రజలకు సేవ చేసుకుంటున్నాను ఇవాళ మా నాయకులు కూడా ముందుకు వచ్చి ఇవాళ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఇవాళ ఇయల పాదచారులకు రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ చలివందనం ఏర్పాటు చేసి వాళ్ళని నీళ్ళని సప్లై చేయడం అంటే నిజంగా చాలా గర్వకారణంగా ఉంది ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు ముఖ్యంగా మా యొక్క యువత యువ నాయకులు కూడా ముందుకొచ్చి ఇవాళ స్కూల్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలను కూడా మొన్న అసెంబ్లీకి తీసుకెళ్ళినారు అదేవిధంగా కూడా వాళ్ళు తీసుకెళ్ళి ఇవాళ వాళ్ళ యొక్క ఉదారతను చాటుకుంటున్నందుకు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది ఇదే విధంగా మేము కంటిన్యూ చేస్తాం అదేవిధంగా మల్కాజ్గిరిని కూడా అభివృద్ధి చేసుకుంటాం త్వరలోనే వాజ్పేయి నగర్ది కూడా ఇలా రైల్వే బోర్డు నుంచి మాకు ఆమోదముద్ర వచ్చింది అదేవిధంగా అల్వాల్ మచ్చబులారంలోని మన జనప్రియ అపార్ట్మెంట్ దగ్గర కూడా ఎనిమిది కోట్లతోటి అదొక ఆమోద ఆమోదముద్ర లభించింది రైల్వే బోర్డు నుంచి మళ్ళీ తుర్కపల్లిలో కూడా రైల్వే బోర్డు నుంచి ఎనిమిది కోట్లతోటి అక్కడ కూడా ఒక తుర్కపల్లిలో ఆమోద లభించినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సంతోషంగా ఉంది ఇవాళ రామకృష్ణపురం రైల్వే కూడా ఓవర్ కూడా శాంక్షన్ చేసినారు ఉత్తమ్ నగర్ నుంచి మనం ఏ ఒసీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అడిషనల్ రోడ్ని కూడా అక్కడ శాంక్షన్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ